తమ్ముళ్ళు తస్మాత్ జాగ్రత్త, పార్టీ లైన్ దాటితే ఇక చర్యలు తప్పవు. ఎక్స్ట్రాలు చేస్తే ట్రీట్మెంట్ మామూలుగా ఉండదు. ఇక నోటి దురుసు, గ్రూప్ వార్లని ఉపేక్షించే ప్రసక్తే లేదని నెల్లూరు ఎపిసోడ్తో సంకేతాలు ఇచ్చింది టీడీపీ అధిష్టానం.
రేషన్ బియ్యం పంపిణీలో అక్రమాలు జరుగుతున్నాయంటూ నెల్లూరు టీడీపీ నేతల మాటల ఫైట్ను హైకమాండ్ సీరియస్గా తీసుకుంది. సదరు నేతలను ఉన్నపళంగా పిలిచి వివరణ తీసుకుంది టీడీపీ అధిష్టానం. క్రమశిక్షణ విషయంలో ఎవరినీ ఉపేక్షించే ప్రసక్తే లేదని స్ట్రాంగ్ మెసేజ్ పాస్ చేసింది. రేషన్ బియ్యం పంపిణీలో అక్రమాలపై రీసెంట్గా NUDA chairman Kotamreddy Srinivasulu, civil supplies corporation director Vemireddy పరస్పర విమర్శలు చేసుకున్నారు. అవి ఇంటా బయట చర్చగా రచ్చగా సంచలనం రేపాయి.
పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, సివిల్ సప్లైస్ మంత్రి మీ మనిషి, ఎంక్వైరీ చేయించండి, ఎంక్వైరీ చేయించండి. ఆ పందికొక్కు ఎవరు, ఆ స్మగ్లర్ ఎవరు, ఆ దొంగ ఎవరు తేల్చండి.
ఈ వ్యాఖ్యలు కూటమిలో కలకలం రేపాయి. టంగ్ స్లిప్ కావద్దు, అనవసరంగా స్టేట్మెంట్స్ ఇవ్వొద్దని సదరు నెల్లూరు నేతలకు టెలికాన్ఫరెన్స్లో క్లాస్ తీసుకున్నారు మంత్రి నారాయణ. కట్ చేస్తే పిఠాపురంలో వర్మను జీరో చేశామన్న మంత్రి నారాయణ మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అదంతా Y C P social media cut paste కుట్ర అంటూ మంత్రి నారాయణతో పాటు వర్మ ప్రకటించారు.
అక్కడ ఏ ప్రాబ్లం లేకుండా జీరో ప్రాబ్లం ఈరోజు అని చెప్తే దాన్ని వక్రీకరించి రకరకాలుగా దాన్ని సోషల్ మీడియాలో పంపించారు. కట్ అండ్ పేస్ట్ చేసి దాన్ని వక్రీకరించి రాశారు. మీరు చేస్తే నష్టపోయేది మీరే. ఆ పదకొండు సీట్లు కూడా ఫ్యూచర్లో మీకు రావు.
నారాయణ, వర్మ ఆ ఇద్దరి క్లారిటీతో జీరో ఎపిసోడ్కు ఎండ్ కార్డ్ పడింది. రేషన్ బియ్యం పంపిణీలో అక్రమాలు జరుగుతున్నాయన్న కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, వేమిరెడ్డి పట్టాభి రామిరెడ్డి పరస్పర విమర్శల పంచాయతీ అధిష్టానం వరకు వెళ్లింది. కమాండ్ కంట్రోల్లో భాగంగా ఆ ఇద్దరి నుంచి సంజాయిషి కోరింది హైకమాండ్. దాంతో కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, వేమిరెడ్డి పట్టాభి రామిరెడ్డి ఇద్దరు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ ఎదుట హాజరయ్యారు. నెల్లూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు అజీజ్ సమక్షంలో ఆ ఇద్దరి వివరణను తీసుకున్నారు పల్లా శ్రీనివాస్. తదుపరి పరిణామాలేంటో త్వరలో తేలనుంది. ఆ ఇద్దరి వివరణ తీసుకోవడం ద్వారా నోటి దురుసు, గ్రూప్ వార్ పంచాయతీలను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే ప్రసక్తే లేదని, కంట్రోల్ తప్పితే క్రమశిక్షణ చర్యలు తప్పవని స్ట్రాంగ్ సంకేతాలు ఇచ్చింది టీడీపీ హైకమాండ్.